పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. ఏ ప్రకారంగా మిడతలు వినాశం కోసం మిక్కిలి వేగంతో ప్రయాణించి బాగా మండుతున్న అగ్నిలో ప్రవేశిస్తాయో, అదేవిధంగా జనులు కూడా మిక్కిలి వేగంతో కూడిన వారే నాశనం కోసం నోటి యందు ప్రవేశిస్తున్నారు. పరమాత్మ పదాన్ని, మోక్షస్థానాన్ని గురించి భగవానుడి ముందర అధ్యాయంలో అనేకసార్లు తెలియజేశాడు. వేదముల యొక్క సారాన్నంతటినీ పిండి భగవానుడు గీతోపదేశం రూపంలో తెలియజేశాడు. ప్రపంచంలోని సమస్త పదార్థాలు నాశములు, క్షణికములు, క్షరములు. ఈ విషయం తెలిసి కూడా వాటి వెనక పడుతూ ఉంటాం. ఆత్మ ఒక్కటే నాశనం లేనిది. ప్రతి వ్యక్తి జీవితంలో తెలుసుకోవలసింది ఇదే. ఎవరైతే రాగద్వేషరహితులు, కామక్రోధాది దుర్వాసనలు లేకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే మోక్ష సాధనం వలన భగవంతుని పొందగలుగుతారు. ఇటువంటి రాగద్వేషరహితులు మాత్రమే మోక్షధామంలో ప్రవేశించగలరు. ప్రయత్నశీలురు అంటే దైవం విషయంలో బాగా ప్రయత్నించేవారు, అనేక కష్టాలను ఓర్చుకుని తీవ్రమైన సాధనలు జరిపేటువంటి వారు, ఇంద్రియ నిగ్రహపరులు మాత్రమే మోక్షాన్ని పొందుతారు. ప్రయత్నమే చేయని సోమరులు ఎవరికి ఆ పదాన్ని, అసలు ఆ పదం అంటే ఏమిటో కూడా తెలియని స్థితిలో ఉంటారు. వాళ్ళు ఆ పదాన్ని పొందేటువంటి అవకాశమే లేదు. ఒక చిన్న ప్రాపంచిక వస్తువుని పొందడానికే ఎంతో శ్రమ పడతాం కదా, అలాంటిది అనేక జన్మల నుండి వచ్చినటువంటి దుష్ట వాసనలు పోగొట్టుకోవాలంటే ఇంకెంత ప్రయత్నం చేయాలి ఉంటుంది. కనుక అటువంటి ప్రయత్నాన్ని బాగా చేసి మనము అనుకున్న సాధించవచ్చు. అటువంటి ప్రయత్నం చేయక పాత జన్మల పాపాలన్నీ, ఈ జన్మల పాపాలన్నీ కట్టగట్టుకుని ఉన్న వాళ్ళందరూ ఈ విశ్వరూప దర్శనంలో భయంతో ఆ పరమాత్మ నోట్లోనికి ప్రవేశిస్తున్నారు. అంటే ఆ పరమాత్మను చూడంగానే తాము చేసినటువంటి తప్పులేమిటో, తమ యొక్క ప్రవర్తన రీతి ఏ విధంగా ఉందో వాళ్ళకి తెలిసి భయంతో ఆయన యొక్క నోట్లోకి ప్రవేశిస్తున్నారు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. జై గురుదత్త.